నల్లగొండలో నూతన ప్రజాప్రతినిధుల అభినందన సభ పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నింపిన BRS working president KTR Congress ప్రభుత్వం రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉంటే వెంటనే సహకార సంఘాలు ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు మరియు వార్డు మెంబర్ల అభినందన సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR ముఖ్య అతిథిగా హాజరై ప్రజాప్రతినిధులను అభినందించి సన్మానించారు. ముఖ్యమంత్రిపై ఘాటైన విమర్శలు KTR ముఖ్యమంత్రిని లక్ష్యంగా చేసుకుంటూ ఆయన కేవలం కాలక్షేపం రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రికి దమ్ముంటే వెనక నుండి లీకులు ఇవ్వడం మానేసి నేరుగా కెమెరా ముందుకు వచ్చి ఏ కేసు పెడుతున్నారో చెప్పాలని సవాల్ విసిరారు.